మీటర్లు ఎలక్ట్రికల్ ఎవరన్నా వచ్చినారు మీరు? రామ్ ఎలక్ట్రికల్
సార్ ఇటు సార్.
ఇది వంశీకి ఇచ్చి ఎలక్ట్రికల్ వాళ్ళు అది సీసీ కెమెరాలు కూడా పెట్టిస్తాం.
మీకు అందరూ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో ఉన్న నూట పది మున్సిపాలిటీస్తో డెవలప్మెంట్తో పాటు nellore ను కూడా టేకప్ చేయడం జరిగింది. ఇందులో ఒక అనేక వర్క్స్, పార్క్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, వాటన్నిటితోటే ప్రజల యొక్క జీవన శైలి పెరగటానికి, ఆర్థిక పరిస్థితి పెరగటానికి, ఆర్థిక వ్యవస్థని డెవలప్ చేయడం కోసంగా కొన్ని షాప్స్ కూడా టేకప్ చేసాం. నలభై ముప్పై తొమ్మిది నలభై రెండవ డివిజన్లో ఇదే విధంగా ఒక షాప్ టేకప్ చేసాం. అదేవిధంగా మటన్ మార్కెట్ని టేకప్ చేసాం. అదేవిధంగా ఈ సంతపేటలో ఈ స్థలంలో చక్కగా ఒక మార్కెట్ని టేకప్ చేసి ఆ రోజు లాటరీ ఇక్కడే పక్కనే లాటరీ వేసి ట్రాన్స్పరెంట్గా కొంతమంది ప్రజలకు ఇచ్చాం. కానీ గత ప్రభుత్వం వాళ్ళందరినీ పక్కన పెట్టి మళ్ళా వేరే వాళ్ళకి ఇచ్చింది. సరే, ఎవరికి ఇచ్చినా ఎవరు బెనిఫిట్ అయినా మంచిదే. అయితే ఒక్కొక్కరికి రెండు మూడు ఇచ్చారన్నారు. దాన్ని నేను ఇప్పుడు అధికారులకు యాక్చువల్గా చెప్పాను, ఎవరెవరికి ఎలా ఇచ్చారు, ఒక్కొక్క కుటుంబంలో ఎన్ని ఇచ్చారు, అవన్నీ స్టడీ చేయమని. బట్ ఎవరికి కూడా ఇబ్బంది పెట్టం, ఎవరిని కూడా తీసేయం. ఉన్నవాళ్ళని చూస్తూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎప్పుడైతే లాటరీ వేసి ఇచ్చామో వాళ్ళకి ఎవరికైతే ఇవ్వలేదో ఇక్కడ ఖాళీలు ఉండే వాళ్ళకి ఇచ్చి మిగిలిన వాళ్ళకి కూడా ఎక్కడో ఒక దగ్గర చేస్తానని nellore ప్రజలకి, సంతపేట ప్రజలకి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు లాటరీ వేసి ఎవరికైతే ఇచ్చామో వాళ్ళలో ఎవరైతే కావాలని కోరుకుంటారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఒకటి, ప్రభుత్వాలు మారినా ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు. నేను మళ్ళా వచ్చి చూస్తే భయంకరంగా ఉండింది. వెనకాల కొట్లలో ఏం వేస్తున్నారంటే గడ్డి, పశువులు కట్టేస్తున్నారు. నిజంగా దారుణం అది. బహుశా ఒకే వ్యక్తికి రెండు మూడు షాపులు ఇస్తే ఒక షాపు రన్ చేస్తే ఒక షాపు రిజర్వ్ చేసుకున్నట్టున్నారు. అందుకని అధికారులకు క్లియర్గా చెప్పాను. ఇవాళ మూడు గంటలకు నా దగ్గరికి మొత్తం డేటా తీసుకురమ్మన్నాను. డేటా ఏది తొందరపడను, ఇది మూడోసారి ఇక్కడికి రావటం. ఒకటికి రెండు సార్లు స్టడీ చేసి ఏ పనైనా చేస్తా, ఉండేవాడని ఎవరిని ఇబ్బంది పెట్టను. ఆ సెంటర్లో బ్లూ బ్లూ షేడ్ ఉంది, దానివల్ల గుడ్డలు అమ్ముకునే వాళ్ళకి గుడ్డల మీద బ్లూ షేడ్ వస్తుందంట సన్లైట్ వల్ల. దాన్ని వైట్గా మార్చమని చెప్పాను. పదిహేను రోజులు మారుస్తారు. ప్రతి ఒక్కరికి మీటర్లు కావాలని రిక్వెస్ట్ చేశారు. ఇప్పుడు కామన్ మీటర్ ఉంది, అలా కాకుండా అది కూడా పదిహేను రోజుల్లో మీటర్లు ఏర్పాటు చేస్తారు ఇమీడియట్గా. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ నేను ఒకసారి వస్తా, అధికారుల దగ్గర డేటా తీసుకుంటాను, తీసుకొని చేయటం జరుగుతుంది. ఇలాంటి nellore లో ఇంకా కొన్ని మార్కెట్ చేయాలని, వెజిటబుల్ మార్కెట్ పెట్టాలని ఆలోచిస్తున్నాను. అధికారులతో మాట్లాడుతున్నాను. త్వరలో ఈ కార్యరూపం జరుగుతుంది.
రాజకీయాలు ఎన్నో చూసుంటాం, రాజకీయ నాయకుల్ని ఎంతో మంది చూసుంటాం, కానీ నారాయణ లాంటి మంత్రిని చూడలే, తెలుగుదేశం లాంటి పార్టీని మనం చూడలే. ఎప్పుడూ నిరంతరం ప్రజల్లో ఆయనకు ఒక nellore కాదు, రాష్ట్రం అంతా చూడాలి. రాజధాని నిర్మించే బాధ్యత ఆయనదే. అట్లాగా nellore మర్చిపోకుండా తనకిచ్చినటువంటి డెబ్బై ఐదు వేల మెజార్టీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరికి రాలేదు. ఆ మెజార్టీ ఇచ్చిన ప్రజానీకం కోసం ఈరోజు ఒక పార్కులే కాదు, ఒక స్కూలే కాదు, ఒక మార్కెట్లే కాదు, nellore లో ఒక ప్రశాంతమైన వాతావరణం తేవాలి అనే ఉద్దేశంతో ఆయన చేస్తున్న దానికి ఒక నుడా చైర్మన్ గా మేము కూడా I love nellore, nellore ని మేము ప్రేమిస్తున్నాం అనే భావన అందరిలో రావాలి. ఈరోజు నారాయణ గారు చేసే పని అదే, nellore బాగుండాలి అని ఆయన చేసే ఆయన అడుగులు అడుగేస్తూ I love nellore అనేది ప్రతి వ్యాపారస్తులు అడుగుతున్నాం, ప్రతి హోటల్ అడుగుతున్నాం, అందరూ కూడా అడుగుతున్నాం. ప్రతి వాళ్ళ అంగడి ముందు ఒక బోర్డు పెట్టమని.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.